శ్రీ గురుభ్యో నమః. నేను మీ ప్రసాద్. మీరు చూస్తున్నారు Prasad astrology YouTube channel. ఈ వీడియోలో మనము ప్రభవాది షష్ఠి సంవత్సరాల్లో భాగంగా ప్రమాది నామ సంవత్సరం నుంచి ఈ వీడియోలో సాధారణ ఫలితాలు మనం ఇప్పుడు చూద్దాం. ప్రమాది, ఈ ప్రమాది నామ సంవత్సరము 1879లో వచ్చింది, తర్వాత 1939లో వచ్చింది, తర్వాత 1999లో వచ్చింది, అలాగే 2059లో కూడా ఈ సంవత్సరం వస్తుందన్నమాట. ఇక ప్రమాది అంటే ప్రమాదమున్న వాడు అని అర్థమున్నప్పటికీ ఈ సంవత్సరం అంతా ప్రమాదాలు జరుగుతాయని భయపడాల్సిన అవసరం లేదు. ప్రమోదో ధీమా తామపి అని అన్నారన్నమాట. ఇంకా చెప్పాలంటే ప్రమాతి అని అంటే, ప్రమాతి అంటే సైనికుడి గుణం కలిగిన వ్యక్తి అని కూడా దీని అర్థము. అంటే తన బలప్రయోగం ద్వారా సాధించే ధోరణి కలిగి ఉంటాడని కూడా దీని అర్థముంది. ఈ ప్రమాదినామ సంవత్సరంలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు రథాలు, జెండాలు, గొడుగు, గుర్రాలు కలిగి ఉంటాడు. అలాగే శాస్త్రాలు అధ్యయనం చేయడంలో నిమగ్నమై ఉంటారు. తన శత్రువులను చంపేవాడు. అలాగే రాజు, మంత్రి మరియు వేదాలలో జ్ఞానం కలిగి ఉంటాడనమాట. అంటే తన శత్రువులను మామూలుగా చంపేవాడంటే ఈ రోజుల్లో వాళ్ళను అన్ని రకాలుగా ఎదుర్కొనే జ్ఞానం కలిగి ఉంటాడని మనం ఈ విధంగా భావించాలి. అలాగే కొంతమంది క్రూరంగా ఉండే అవకాశం ఉంటుంది, చెడుకి బానిసగా ఉండే అవకాశం ఉంటుంది, కోపిష్టిగా స్నేహరహితంగా ఉంటారు. కానీ వీళ్ళు సుఖంగా జీవిస్తారన్నమాట. ఇది ఈ ప్రమాదినామ సంవత్సర సాధారణ ఫలితాలు. ఇక దాని తర్వాత వచ్చే సంవత్సరం పేరు విక్రమ. ఈ విక్రమనామ సంవత్సరము 1880లో వచ్చింది, అలాగే 1940లో వచ్చింది, 2000లో వచ్చింది, మళ్ళీ 2060లో కూడా ఈ విక్రమనామ సంవత్సరం వస్తుందన్నమాట. ఇక విక్రమ అంటే విక్రమం కలిగిన వాడు అని దీని అర్థము. ఈ సంవత్సరము వర్షపాతం మధ్యస్థంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఈ విక్రమనామ సంవత్సరంలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు అత్యంత భయంకరమైన పనులు చేయడంలో నిమగ్నమై ఉంటారు. అంటే శత్రు సైన్యంపై దాడి చేయడంలో నైపుణ్యం కలిగి ఉంటారన్నమాట. ఇక యోధుడు లేదా విజేతగా ఉంటారు. సహనం మరియు ఓర్పు కూడా కలిగి ఉంటారు. వీళ్ళు అత్యంత ఉదారవంతులు మరియు పరాక్రమవంతులు, అలాగే శక్తివంతులు కూడా. ఇంకా వీళ్ళు ధనవంతులు కూడా. ఇంకా చెప్పాలంటే సైన్యాన్ని నడిపిస్తారు. అంటే ఆర్మీకి సంబంధించిన ఆఫీసర్లు కానీ లేదా దానికి సంబంధించిన ఉద్యోగాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుందని దీని భావం అన్నమాట. ఇది సాధారణ ఫలితము. తర్వాత వచ్చే సంవత్సరం పేరు వృష. ఈ వృషనామ సంవత్సరము 1881లో వచ్చింది, అలాగే 1941లో వచ్చింది, 2001లో వచ్చింది. దాని తర్వాత 2061లో కూడా ఈ సంవత్సరం తిరిగి వస్తుందన్నమాట. వృష అంటే చర్మము. ఇక ఈ సంవత్సరంలో వర్షాలు సమృద్ధిగా కురుస్తాయన్నమాట. ఇక ఈ వృషనామ సంవత్సరంలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు తాము చేసిన పనిని ప్రశంసిస్తారు, నిందకు అర్హమైన పనులు చేస్తారు, మార్గపు మరియు దుష్ట ప్రవర్తన కలిగిన వ్యక్తులతో సహవాసం చేస్తారన్నమాట. అలాగే ఇతరుల కోసం పనులు సాధిస్తారు. అలాగే కొంతమంది అనేక మంది భార్యలు కలిగి ఉంటారు. మురికిగా, సోమరిగా, కొంతమంది దురాశపరులుగా కూడా ఉంటారన్నమాట. ఇక ఈ వృషనామ సంవత్సరంలో పుట్టిన వాళ్ళు కొంతమంది దరిద్ర బాధ అనుభవిస్తారు. ఇది ఈ వృషనామ సంవత్సర సాధారణ ఫలితం మాత్రమే. ఇక దాని తర్వాత వచ్చే సంవత్సరం పేరు చిత్రభాను. ఈ చిత్రభాను నామ సంవత్సరము 1882లో వచ్చింది, అలాగే 1942లో వచ్చింది, 2002లో వచ్చింది, అలాగే 2062లో కూడా మళ్ళీ తిరిగి వస్తుందన్నమాట. ఇక ఈ చిత్రభాను అంటే భానుడు అంటే సూర్యుడని అర్థం అన్నమాట. అంటే సూర్యుడి యొక్క ప్రధాన లక్షణం ప్రకాశించడం అన్నమాట. చిత్రమైన ప్రకాశం వంటి గుర్తింపు పొందటం అని అర్థం అన్నమాట. చిత్ర చిత్ర అలంకారంలో కూడా ఇస్తుందని దీని అర్థం అన్నమాట. ఇక ఈ చిత్రభాను నామ సంవత్సరంలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు రకరకాల బట్టలు మరియు పువ్వులను ఇష్టపడతారు. అంటే వీళ్ళకు బట్టల మీద మోజెక్కువ ఉంటుందని దీని అర్థం అన్నమాట. విభిన్నమైన ఆశయాలతో నిండిన హృదయము అలాగే మనస్సు కలిగి ఉంటారు. మంచి స్వభావం కలిగి ఉంటారు. మరియు చేతి పనులు లేదా కళలతో సంపన్నుడు అవుతాడనమాట. దీని తర్వాత వచ్చే సంవత్సరం పేరు స్వభాను. ఈ స్వభాను నామ సంవత్సరము 1883లో వచ్చింది, తర్వాత 1943లో వచ్చింది, 2003లో వచ్చింది, అలాగే 2063లో కూడా ఈ సంవత్సరం తిరిగి వస్తుందన్నమాట. ఇక స్వభాను అంటే స్వయం ప్రకాశానికి గుర్తు, స్వశక్తి మీద ఆధారపడి జీవించేవారు అని గుర్తన్నమాట. ఇంకా అర్థము, క్షేమము, ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది ఈ సంవత్సరము. ఇక ఈ స్వభానునామ సంవత్సరంలో ఎవరైతే పుడతారో వాళ్ళు గిరజాల జుట్టు, దీని అర్థం ఏంటో మీరే కామెంట్ చేయండి. సరళమైన స్వభావము, అందమైన శరీరము, మరియు శత్రువు వైపు విజేత, తెలివైనవాడు, మర్యాదస్తుడు, నవ్వుతున్న అందమైన ముఖము మరియు వైభవము కలిగి ఉంటారనమాట. వీరు ఇంకా మంచి సద్గుణాలు కలిగి ఉంటారనమాట. తర్వాత సంవత్సరము తారణ. ఈ తారణనామ సంవత్సరము 1884లో వచ్చింది, అలాగే 1944లో వచ్చింది, అలాగే 2004లో వచ్చింది మరియు 2064లో మళ్ళీ తిరిగి వస్తుందన్నమాట. ఈ తారణ అంటే తరింపజేయటం, అంటే దాటించడం, కష్టాల నుంచి దాటించడం, కష్టాల నుంచి గట్టెక్కడం అని కూడా అర్థం అన్నమాట. ఈ సంవత్సరము అనుకూలమైన వర్షాలు మరియు పంట పండుతుందని శాస్త్రవచనము. ఇక ఈ తారణనామ సంవత్సరంలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు స్థానికులు, అలాగే మోసగాడు, కుతంత్రపూరితుడు, కానీ పరాక్రమవంతుడు, యోధుడు, విజేత అగును. ఇంకా అశాంతి, కళలు, చేతి పనులలో బాగా ప్రావీణ్యం కలిగి ఉంటారు. అత్యంత కఠినుడు, క్రూరుడు, ద్వేషానికి గురి చేసే వాటిని చేసేవాడు, తన ద్వారా పొందబడిన వాటిని మరియు సంపదను కలిగి ఉంటాడనమాట. అంటే ఈ తారనామ సంవత్సరంలో పుట్టిన వాళ్ళకి అపారమైన సంపద మరియు బలము కలిగి ఉంటారు. అలాగే కొంతమంది తత్వవేత్తలు కూడా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. తర్వాత సంవత్సరము పార్థివ. ఈ పార్థివనామ సంవత్సరము 1885లో వచ్చింది, అలాగే 1945లో వచ్చింది, 2005లో వచ్చింది మరియు 2065లో కూడా ఈ సంవత్సరం వస్తుందన్నమాట. ఇక పార్థివ అంటే పృథ్వీ సంబంధమైనది, గుర్రం అనే అర్థం కూడా ఉంది. భూమికున్నంత సహనము పనిచేసే వాడని అర్థం అన్నమాట. ఈ సంవత్సరము సస్యములు, సంపదలు సమృద్ధిగా ఉంటాయన్నమాట. అంటే పంటలు అభివృద్ధి చాలా బాగుంటుంది అని అర్థం అన్నమాట. ఇక ఈ పార్థివనామ సంవత్సరంలో ఎవరైతే పుడతారో ఆ వ్యక్తి తన మతపరమైన ఆచారాలను ఆచరిస్తారు, అది కూడా భక్తితో ఆచరిస్తారు. అద్భుతమైన శాస్త్ర ప్రావీణ్యం కలిగి ఉంటారు, ఇంకా నేర్చుకుంటూ ఉంటారన్నమాట. కళల రంగంలో పరిపూర్ణ నైపుణ్యము, అలాగే ఇంద్రియ భోగప్రియుడు మరియు అతని కుటుంబానికి అధిపతి అంటే పెద్దవాడై కూడా ఉంటాడనమాట. ఇది పార్థివనామ సంవత్సర సాధారణ ఫలితాలు. ఇక దాని తర్వాత వచ్చే సంవత్సరం పేరు వ్యయ. ఈ వ్యయనామ సంవత్సరము 1886లో వచ్చింది, అలాగే 1946లో వచ్చింది, 2006లో వచ్చింది, అలాగే 2066లో కూడా ఈ సంవత్సరం రాబోతుందన్నమాట. ఎవరైతే అంటే వ్యయ అంటే ఖర్చు కావడం, అయితే ఈ ఖర్చు అనేది శుభాల కోసం ఖర్చు అయి ఉంటుందని భావము. అయితే ఈ సంవత్సరము వర్షాలు అంతగా ఉండవు, అల్పవృష్టి ఉంటుంది. ఇక ఎవరైతే ఈ వ్యయనామ సంవత్సరంలో పుడతారో ఆ జాతకుడు ప్రాపంచిక సుఖాలు అనుభవించడంలో తాను మునిగిపోతాడు. వ్యసనాలకు అంటే మద్యపానం లాంటి అలవాట్లు వీళ్ళకి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా భిక్షాటన చేయడంలో కూడా భయం లేకుండా ఉంటారు. అంటే ఎప్పుడు ఎటువంటి సంకోచం లేకుండా ఎదుటి వారి దగ్గర నుంచి ఏదైనా అడిగి తీసుకునే స్వభావం వీళ్ళలో ఉంటుందన్నమాట. అందువల్ల ఎప్పుడూ వీళ్ళు అప్పుల్లోనే ఉంటారన్నమాట. అలాగే అశాంతిగా ఉంటారు మరియు ఖర్చు చేసే ధోరణి కూడా వీళ్ళలో ఎక్కువగా ఉంటుంది. ఇంకా కొంతమంది పిరికివారుగా ఈ జూదంలో వాళ్ళ ఆస్తులు పెట్టి ఆ ఆస్తులన్నీ కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. కొంత జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం పుట్టిన వాళ్ళు. ఇది సాధారణ ఫలితం మాత్రమే. దాని తర్వాత వచ్చే సంవత్సరం పేరు సర్వజిత్. ఈ సర్వజిత్ నామ సంవత్సరము 1887లో వచ్చింది. అలాగే 1947లో వచ్చింది, 2007లో వచ్చింది, అలాగే 2067లో కూడా వచ్చిందనమాట. మనకు స్వతంత్రం వచ్చిన సంవత్సరం కూడా ఈ సర్వజిత్ నామ సంవత్సరంలోనే. అంటే సర్వాన్ని జయిస్తుంది అని, ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉంటారని, ఈ సంవత్సరము వర్షాలు బాగా పడతాయని మామూలుగా శాస్త్రవచనము. ఈ సర్వజిత్ నామ సంవత్సరంలో ఎవరైతే పుడతారో వాళ్ళు రాజుచే గౌరవిస్తారు, ఎప్పుడూ గొప్ప కార్యక్రమాలు జరుపుకుంటారు, పవిత్రంగా ఉంటారు. అతని శరీరం భారీగా ఉంటుంది. అతను రాజును మరియు శత్రువులను కూడా జయించేవాడు అయి ఉంటాడనమాట. ఇంకా ఈ సర్వజిత్ నామ సంవత్సరంలో పుట్టిన వాళ్ళు మంచి వాక్చాతుర్యాన్ని కలిగి ఉంటారు, గొప్ప శారీరక బలాన్ని కలిగి ఉంటారు, పవిత్ర గ్రంథాలలో ప్రావీణ్యం కలిగి ఉంటారు, సద్గుణవంతులు మరియు వాస్తవ స్వభావాన్ని తెలుసుకొని ఉంటారన్నమాట. ఇది ఈ సర్వజిత్ నామ సంవత్సర సాధారణ ఫలితాలు. తర్వాత వచ్చే సంవత్సరం పేరు సర్వదారి. ఈ సర్వదారి నామ సంవత్సరము 1888లో వచ్చింది, 1948లో వచ్చింది, మళ్ళీ 2008లో వచ్చింది, దాని తర్వాత 2068లో కూడా ఈ సంవత్సరం రాబోతుంది. ఈ సర్వదారినామ సంవత్సరము స్వర్గాన్ని ధరించేది అని దీని అర్థము. ఇంకా ఈ సంవత్సరంలో సుభిక్షంగా ఉంటుందన్నమాట. ఈ సంవత్సరం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. ఎవరైతే ఈ సర్వదారినామ సంవత్సరంలో జన్మిస్తారో ఆ జాతకుడు సేవకులు పరివారానికి యజమాని అవుతాడు మరియు అనేక రకాల సుఖాలను ఆనందాలను అనుభవిస్తారు. అతడు అందంతో నిండి ఉంటాడు. తీపి పదార్థాలంటే వీళ్ళకు చాలా ఇష్టము. ఓర్పు మరియు సహనం కలిగి ఉంటారు. సంప్రదాయాలను పాటిస్తారు, గౌరవిస్తారు కూడా. ఈ వ్యక్తి మంచి ధనవంతుడు, కళలలో ప్రావీణ్యం కలిగి ఉంటాడు, రాజుకు కూడా ఇష్టమైన వాడనమాట. దాని తర్వాత వచ్చే సంవత్సరం పేరు విరోధి.
ఈ విరోధినామ సంవత్సరము 1889లో వచ్చింది, తర్వాత 1949లో వచ్చింది, తర్వాత 2009లో వచ్చింది, తర్వాత 2069లో కూడా వస్తుందన్నమాట. విరోధి అంటే దాని అర్థము విరోధం కలిగించేది అని అర్థం అనమాట. ఇక అయితే ఈ సంవత్సరము మేఘాలు హరించి వర్షం పడకుండా చేస్తుందన్నమాట. అంటే ఈ సంవత్సరం వర్షపాతం కొంత తక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక ఈ విరోధనామ సంవత్సరంలో ఎవరైతే పుడతారో వాళ్ళు మంచి వాగ్దాటి కలిగి ఉంటారు, విదేశాల్లో తిరుగుతూ ఉంటారు, తన సొంత ప్రజలను, తన కుటుంబానికి చెందిన వారికి ఆనందము మరియు ఆనందాన్ని ఇవ్వడు. అంటే తన సొంత ప్రజలకు కానీ తన కుటుంబానికి కానీ వీళ్ళు అంత ఆనందాన్ని ఇవ్వరు అని దీని అర్థం అనమాట. ఇక వీళ్ళు మోసగాళ్ళు, కుతంత్రపూరితంగా ఉంటారు. ఇంకా ప్రజలతో సంబంధము, స్నేహాన్ని వీళ్ళు ఎక్కువగా పెంచుకోరన్నమాట. ఇంకా వీళ్ళలో కొంతమంది ఎప్పుడూ దుఃఖంతో మునిగి ఉంటారు. కొంతమంది దుష్ట సాహసం వల్ల చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొనే అవకాశం ఉంటుందన్నమాట. ఇదంతా కూడా సాధారణమైన ఫలితమే. ఇక దాని తర్వాత వచ్చే సంవత్సరం పేరు వికృతి. ఈ వికృతి నామ సంవత్సరము 1890లో వచ్చింది, తర్వాత 1950లో వచ్చింది, తర్వాత 2010లో వచ్చింది, దాని తర్వాత 2070లో కూడా ఈ సంవత్సరం రాబోతుంది. ఇక వికృతి అంటే వికృతమైనది, అంటే ప్రకృతికి వ్యతిరేకమని చెప్పచ్చు. జనరల్గా వికృతి అంటే ఆ సంవత్సరం అంతా కూడా కొంత భయానకంగానే ఉంటుందని సారాంశము. ఇక ఈ వికృతినామ సంవత్సరంలో ఎవరైతే పుడతారో వాళ్ళు పేదరికానికి గురవుతారు, భయంకరంగా కనిపిస్తారు, పొడవైన శరీరం కలిగి ఉంటారు. వీళ్ళు గర్విష్ఠులు, జ్ఞానము తెలివిలేని వాళ్ళు మరియు ఎవరితోనూ వీళ్ళు అంతగా స్నేహం చేయరన్నమాట. ఇప్పటి వరకు మనము ప్రమాద నుంచి వికృతి వరకు ఈ ప్రభవాది షష్ఠ సంవత్సరాల్లో సంవత్సర ఫలితాలు, సాధారణ ఫలితాలు చూశాము. ఇవన్నీ కూడా సాధారణమైన ఫలితాలు మాత్రమే. వీటితో పాటు మిగిలిన మాసాలు, వాళ్ళు పుట్టిన అంటే వాళ్ళు పుట్టిన నెల, వాళ్ళు పుట్టిన తిథి, వాళ్ళు పుట్టిన వారము, ఇవన్నీ కూడా మన ఫలితాలన్నీ కూడా బేరీజు వేసుకొని, అలాగే జాతకంలో ఉండే కుండలి యొక్క ఫలితాలు ఇవన్నీ కూడా బేరీజు వేసుకొని చివరికి కన్క్లూజన్కి రావాలి. కాబట్టి ఇది ప్రేక్షకులందరూ కూడా గమనించగలరు, వీక్షకులందరూ కూడా గమనించగలరు. ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.